చూస్తున్నారు కదా బంగ్లాదేశ్ ఎలా మారిపోయిందో. దీనికి గల ప్రధాన కారణం రిజర్వేషన్లు. ఒక దేశ ప్రధాని పారిపోయేలా చేశాయి ఈ రిజర్వేషన్లు. అసలేంటి ఈ రిజర్వేషన్ల గోల? బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి గల ప్రధాన కారణాలేంటో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ బంగ్లాదేశ్ గురించి అర్థం కావాలంటే మనమంతా నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ఓసారి వెళ్ళాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ రెండు ముక్కలుగా విడిపోయింది. ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్ను అప్పట్లో ఈస్ట్ పాకిస్తాన్ అని, ఇప్పుడున్న పాకిస్తాన్ను వెస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు. ఈ రెండిటిని కలిపి ఒక దేశంగా ప్రకటించారు బ్రిటిషర్స్. అయితే ఈ రెండు దేశాల మధ్య దూరం రెండు వేల రెండు వందల నాలుగు కిలోమీటర్లు. ప్రతి యాభై కిలోమీటర్లకే యాస, భాష, సంస్కృతి మారిపోతుంది. అలాంటిది ఇన్ని కిలోమీటర్లు అంటే ఎన్నో అంతరాలు ఈ రెండు ప్రాంతాల మధ్య. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ విడిపోయి బంగ్లాదేశ్ అనే కొత్త దేశం అవతరించింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులోనే బ్రిటిషర్స్ నుంచి స్వాతంత్రం పొంది మళ్ళీ ఇరవై ఐదేళ్లకే పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం పొందడం అంటే మామూలు మాటలు కాదు. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్న వారికి విద్య, ఉపాధి అవకాశాల్లో అక్షరాల ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధాని అయిన షేక్ ముజిబర్ రెహమాన్ ఆదేశాలిచ్చారు. అసలు ఈ షేక్ ముజిబర్ రెహమాన్ ఎవరో తెలుసా? నిన్నటి వరకు ప్రధానిగా ఉన్న షేక్ హసీనా తండ్రి. ఎస్, ఫ్రీడమ్ కోసం ఎందరో త్యాగాలు చేశారు కాబట్టి రిజర్వేషన్లు ఇచ్చారు, కరెక్టే ఇది. వాళ్ళతో పాటు వాళ్ళ కొడుకులకు ఇది కంటిన్యూ చేశారు, అది కూడా కరెక్టే. ఎందుకంటే అప్పుడు పోరాటం చేసిన వారంతా తమ కుటుంబ భవిష్యత్తును పణంగా పెట్టారు కాబట్టి కొడుకులకు ఇవ్వడం కరెక్టే. కానీ మన వాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్లు ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? తాత వీరుడని చెప్పి మూడవ తరం కూడా దాని ఫలాలు తింటానంటే కరెక్టేనా? అగో ఇదే ప్రస్తుత వివాదానికి మెయిన్ కారణం. అసలే బంగ్లాదేశ్లో యాభై ఆరు శాతం రిజర్వేషన్లు ఉంటాయి, కేవలం నలభై నాలుగు శాతం మాత్రమే ఓపెన్ కేటగిరీ. ఆ యాభై ఆరు శాతంలోనూ ముప్పై శాతం ఫ్రీడమ్ కోటానే. దీనివల్ల యువత విద్య, ఉపాధి అవకాశాల్లో నష్టపోతున్నామని భావించి ఉద్యమాన్ని లేవనెత్తారు.
ఒకవైపేమో నాన్న తెచ్చిన రిజర్వేషన్లు, ఇంకొక వైపేమో యువత ఆందోళనలు. ఈ రెండింటి మధ్య షేక్ హసీనా బాగా నలిగిపోయారు. అయినప్పటికీ ఈ ఉద్యమం అనేది దేశవ్యాప్తంగా హింసాత్మకంగా మారడంతో రెండు వేల పద్దెనిమిదిలోనే ఉద్యోగ అవకాశాల్లో అన్ని రకాల రిజర్వేషన్లను ఎత్తివేసింది. కేవలం మెరిట్ బేసిస్ మీదనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఆదేశించింది. ఈ నిర్ణయంతో ఆందోళనకారులు వెనక్కి తగ్గారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లోనూ మళ్ళీ షేక్ హసీనా ఘన విజయం అందుకున్నారు. కథ ఇంతవరకు బాగానే ఉంది కదా, కానీ రిజర్వేషన్లు తీసివేయడం అనేది రాజ్యాంగానికి విరుద్ధమంటూ కొందరు హైకోర్టు మెట్లెక్కారు. దీంతో జూన్లో మళ్ళీ ఆ యాభై ఆరు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరిస్తున్నట్లు హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఇంకేముంది, యువత అంతా ఈ నిర్ణయంపై ఆగ్రహ ఆవేశాలతో మళ్ళీ రోడ్లపైకి వచ్చారు. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగడంతో షేక్ హసీనా సర్కార్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అక్కడ తొంభై మూడు శాతం మెరిట్ బేసిస్ మీదనే రిక్రూట్మెంట్ జరపాలని, ఫ్రీడమ్ ఫైటర్సు, మహిళలు ఇలా ఇతరితర రిజర్వేషన్లన్నీ కలిపి ఏడు శాతం మాత్రమే ఉండాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అసలే ఫ్రీడమ్ ఫైటర్స్కు రిజర్వేషన్లు వద్దురా బాబు అంటుంటే మళ్ళీ ఈ గోల ఏంటని యువత ఉద్యమాన్ని మరోసారి ఉధృతం చేశారు. రెండు వేల ఎనిమిది నుంచి వరుసగా నాలుగోసారి ప్రధానిగా ఉన్నారు షేక్ హసీనా. దీంతో నార్మల్గానే ప్రతిపక్షాలు ఆమెను దించాలని ప్రయత్నిస్తున్నాయి. వారి ఆలోచనలకు ఈ యువత ఆవేశం తోడవడంతో ప్రస్తుతం బంగ్లాదేశ్ తగలబడిపోతుంది. మరోవైపు సైన్యం కూడా తాము ఏమి చేయలేమని చేతులెత్తేయడంతో షేక్ హసీనా తట్టాబుట్టా సర్దుకొని దేశాన్ని విడిచి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. ఆగస్టు ఐదున షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేయడంతో బంగ్లాదేశ్లో ప్రస్తుతం సైనిక పాలన అమలవుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇది కథ. ఈ అల్లర్ల వెనుక పాకిస్తాన్ ఉందని, చైనా కూడా ఉందని అంటున్నారు. అయినప్పటికీ ఇంటర్నల్గా ఈ స్థాయిలో ఉద్యమం చెలరేగడానికి కారణం మాత్రం రిజర్వేషన్లే. ఫైనల్గా ఈ రిజర్వేషన్లపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.